తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లయన్ నరసింహ ప్రదర్శనిస్తున్నాయి. ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేయాలి. ఆహాహా! శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లైన్ పోయాలి అటువైపున ఇటువైపున. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లయన్ నరసింహ హా హా హా.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లయన్ నరసింహ. నాలుగు నిమిషములున్నది. సమయము నాలుగు నిమిషములున్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహాహా. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లయన్ నరసింహ అటు చివరికి వెళ్లి మరల తిరిగి నూట పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ రాములమ్మ ఆశీస్సులతో ఆర్కే బుల్స్. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నూట పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చెన్నూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
అన్నా అన్నా.
పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నూట పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ఈ రౌండ్ లో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ముప్పై సెకండ్లు ఉన్నది. నూట పదిహేను అడుగుల దూరాన్ని లాగాలి. దూరంగా ఉండాలి ఇతరులు. నూట పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది.